ఫిలాటలీ అనేది ఒక కళ, అదొక సైన్సు, అదొక వ్యాపారం కూడా. నేను ఈ మూడు మాటలు ఎందుకు అంటున్నానంటే, ఒక స్టాంప్ తయారు చేయాలంటే దాంట్లో మీరు గమనిస్తే దాంట్లో బొమ్మ కావాలి. ఆ బొమ్మ ఎంత సైజులో ఉండాలి, ఏ విధంగా దాంట్లో పెట్టాలి, దాంట్లో ఏ రంగులు మేము దానికి సమకూర్చాలి, తర్వాత దాని చుట్టూ ఉన్న పర్ఫరేషన్స్ అంటారు, చిన్న చిన్న రంధ్రాలు, ఎన్ని రంధ్రాలు ఉండాలి అనేది దాంట్లో మేము బాగా తీవ్రంగా పరిశీలించే కానీ స్టాంప్ తయారు కాదు. ఆ స్టాంప్ తయారు కావాలంటే 2-3 ఏళ్ళు పడుతుంది ఒక్క స్టాంప్ మీకు బయటకు రావాలంటే. మరి అందుకనే దాన్ని అద్భుతమైన కళ అనాలి. మరి దాన్ని సైన్స్ కూడా అంటారు. ఎందుకు సైన్స్ అంటారంటే, ఇప్పుడు మేము ఒక సైజు, ఒక లెంత్, ఒక బ్రెత్ డిసైడ్ చేయాలి. ఆ లెంత్ బ్రెత్లో ఆ ఇమేజ్ ఎంత ఉండాలి, అదొక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారమే చేయాలి తప్ప ఏదో మనం ఏదో అప్రాక్సిమేట్గా చేసే విషయం కాదు అది. అదేవిధంగా దాంట్లో కలర్ ఉంటుంది. ఆ కలర్ యొక్క refractive, reflective, internal reflective properties ఎట్లా ఉన్నాయి దాన్ని బట్టి మేము దానికి ఏ రంగు వాడాలనేది నిర్ణయించాలి. మరి అదే వెనక దాని గమ్ ఉంటుంది. ఆ గమ్ ఎంత ఎంత ఎట్లా ఉండాలి దాని అందుకనే ఇంగ్లీష్లో తమాషగా స్టాంప్ని లిక్ అండ్ టిక్ అంటారు, లిక్ అండ్ స్టిక్ అంటారు. అదే నాలుగుతో దాన్ని ముట్టుకొని అతికిమంటారు, లిక్ అండ్ స్టిక్ అని. సో ఆ లిక్ అండ్ స్టిక్లో ఎక్కువ గమ్ ఉంటే మన నోట్లోకి వెళ్ళిపోద్ది. సో అది ఎట్లా ఉండాలనేది దాన్ని కూడా సైంటిఫిక్గానే నిర్ణయించబడుతుంది. మరి వ్యాపార రీత్యా అన్నాను, వ్యాపారం దీంట్లో ఏముంటుంది స్టాంప్లో మీరు అనుకుంటారు.
ఉదాహరణకి మొన్న జూన్ 17వ తారీఖు British Guiana 1 cent magenta stamp 50 కోట్లకి ఆక్షన్ అయింది. ప్రపంచంలో అది ఒకటే ఒక స్టాంప్ ఉంది. మరి అదేవిధంగా మారిషస్ పోస్ట్ ఆఫీస్ అని ఒక స్టాంప్ ఉంది. దాంట్లో ఏమైందంటే రిలీజ్ అయినప్పుడు పోస్ట్ ఆఫీస్ ఉంది, తర్వాత దాన్ని పోస్ట్ పెయిడ్ అని మార్చారు. దాని విలువ సుమారుగా 20 కోట్లు. ఇప్పుడు అటని చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్క స్టాంప్ విలువలు ఇప్పుడు మన ఇండిపెండెన్స్ పీరియడ్ స్టాంపులు కానీ మన దగ్గర ఒక 1000 కానీ ఉంటే సుమారుగా 1 కోటి రూపాయలు ఉంటుంది. మరి ఇవాళ మీరు శ్రీరామారావు గారి కలెక్షన్స్ కానీ చూస్తే దాని విలువ చెప్పలేము. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఫిలాట్లీ అనేది స్టాంప్ కలెక్షను. ఆ స్టాంప్ అనేది ఉట్టిగా ఒక కాగితం కాదు, అది ఏదో పోస్టేజ్ ఎంత కట్టారు తెలియజేయడానికి కాగితం కాదు. అది చాలా విషయాలని పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కూడా ఆహ్లాదకరంగా తెలియజేసే ఒక ఆర్ట్ పీస్. దాంట్లో ఇప్పుడు మన స్టాంప్ అని చూసుకుందాం, STAMP అని ఉంది. ఆ అక్షరాల్లోనే చాలా అర్థం కలిగి ఉంది. అది ఎస్ అంటే సర్వీసు, అంటే మీరు పోస్టల్ స్టాంప్ అతికించి మీరు మెయిల్ సర్వీసెస్ పొందొచ్చు. మరి టీ అంటే ట్రాన్స్పరెంట్, అంటే మీరు డిస్టెన్స్ని బట్టి వెయిట్ని బట్టి ఎంత మీరు స్టాంప్ అతికియాలనేది నిర్ణయించబడుతుంది. అది అన్ని చోట్ల అదే ఫార్ములా, అంతేగాని విశాఖపట్నంలో ఒకటి, విజయవాడలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి ఉండదు. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏం చేసినా దానికి ఒక సూత్రం, ఆ సూత్రం ప్రకారం జరుగుతుంది. మరి ఏ అంటే అథారిటీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క అథారిటీ ఉంది ఆ స్టాంప్ వెనకాల. అది ఎక్కడికి పోయినా చలామణి అవుతుంది. ఎం అంటే మాస్టర్లీ డిజైన్. మీరు ఇక్కడ స్టాంపులు చూడండి, ఒక్కొక్కటి ఒక కళాఖండం. దాన్ని చూస్తూ ఉంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది, దానికి అంతు లేదు. ఇది ఒక పెద్ద రీసెర్చ్ సబ్జెక్ట్ కూడా. పి అంటే పర్మనెంట్. ఒక స్టాంపుకి ఒక వాల్యూ ఇచ్చిన తర్వాత ఎప్పుడు అదే వాల్యూ ఉంటుంది. మహాత్మా గాంధీ 5 రూపాయలు ఎప్పుడో మనం ఇండిపెండెన్స్లో రిలీజ్ చేసినప్పుడు కూడా అదే మారదు. ఇవన్నీ దానికి సమకూర్చున్నాయి కాబట్టి దానివల్ల అందరు కూడా ఆకర్షించబడుతున్నారు. అందులో ముఖ్యంగా ఇవాళ మీరు చూస్తే స్టాంపులు ఇక్కడ మీకు సిల్వర్ ఫాయిల్తో స్టాంపులు ఉన్నాయి, గోల్డ్ ఫాయిల్తో స్టాంపులు ఉన్నాయి, ప్లాస్టిక్తో స్టాంపులు ఉన్నాయి, సింథటిక్ కెమికల్స్తో స్టాంపులు ఉన్నాయి. ఇంకా మీరు ఏం చెప్పా దాంతో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మేము కొత్తది కస్టమైజ్డ్ స్టాంప్స్ అని వస్తాయి. అంటే ఏంటి, మీరు మీ ఫోటో కానీ ఇచ్చారంటే మీ స్టాంప్ అప్పుడే ఇచ్చేస్తాం. ఇప్పుడు వైజాగ్లో మీరు ఏ కంప్యూటరైజ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా మీ ఫోటో తీసుకెళ్ళండి, మీ స్టాంప్ వస్తుంది. దాన్ని my stamp అంటారు. ఇప్పుడు వరకు మనం చనిపోయిన వారు మహనీయుల గురించి స్టాంపులు రిలీజ్ అయినాయి. ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ స్టాంప్ తీసుకోవచ్చు. దాన్నే my stamp అంటారు. ఈ సందర్భంగా ఇక్కడ విజయవాడ వాసులందరికీ కూడా, విశాఖపట్నం వాసులందరికీ కూడా ఈ my stamp అనేది విశాఖపట్నం హెచ్ఓలు అన్ని కంప్యూటర్ ఆఫీస్లో అది అవైలబుల్గా అని తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ సాయంత్రం ఇంకొక మంచి ఘటన ఉంది.
ఏంటంటే ఇవాళ మేము ఒక మినియేచర్ షీట్ని ఒకటి రిలీజ్ చేస్తున్నాం ఇండియన్ మ్యూజిషియన్స్ మీద. మినియేచర్ షీట్ అంటే దాంట్లో ఒకటి కంటే ఎక్కువ స్టాంపులు ఉంటాయి. అందులో 8 మ్యూజిషియన్స్ చూపిస్తున్నాం. ఆ 8 మ్యూజిషియన్స్ పేర్లు ఒకటి రవిశంకర్, భీమ్సేన్ జోషి, డికే పట్టమాల్, గంగూబాయ్ హంగల్, కుమార్ గంధర్వ, విలాయత్ ఖాన్, మల్లికార్జున్ మన్సూర్, అలీ అక్బర్ ఖాన్. 8 మంది. వీళ్ళు పద్మవిభూషణ్లు ఉన్నారు, మన భారతరత్న కూడా ఉన్నారు. వీళ్ళు
ఇద్దరు భారతరత్నాలు, మిగతా వాళ్ళు.
ఇద్దరు భారతరత్నాలు పద్మవిభూషణ్లు కూడా ఉన్నారు. అది ఆ 8 స్టాంపులు కలిపి అంతా కలిపి 80 రూపాయలు. దీంట్లో గొప్పతనం ఏంటంటే మినియేచర్ షీట్ అంటే దాని బార్డర్ డిజైన్ ఉంటుంది, అందులో మళ్ళీ టెక్స్ట్ ఉంటుంది. ఇది అన్నిట్లో ఉండవు, మీరు ఇండివిజువల్ స్టాంపులు ఇవన్నీ ఉండవు, ఇందులో ఉంటుంది. అది చాలా ప్రత్యేకత. ఇవాళ సాయంత్రం మళ్ళీ 6 గంటలకి ఆ ఫంక్షన్ కూడా ఉంది. మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాను. నమస్కారం.